హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఇరవై సవర్ల బంగారాన్ని ఎలా పోగు చేయాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. మరి ఇవాల్టి వీడియోలో ఇరవై సవర్ల బంగారాన్ని ఎలా పోగు చేయొచ్చు అనేది కొన్ని ఐడియాస్ రూపంలో మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక బాగుండి ఎంతో కొంత మీ అందరికీ ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే ఏడు సంవత్సరాలలో ఇరవై సవర్ల బంగారాన్ని ఎలా కొనాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. మరి ఏడు సంవత్సరాలలో ఇరవై సవర్ల బంగారాన్ని ఎలా కొనాలో ఇప్పుడైతే చూసేద్దామండి. మీరు ఆల్రెడీ ఐదు వేల రూపాయలు గోల్డ్ స్కీమ్ కడుతున్నాను అని చెప్పేసి అన్నారు కదండి. అది ఆల్రెడీ మీరు కడుతున్నారు కాబట్టి కంటిన్యూ చేయాలండి, ఇంకా తప్పదు కదా. పదకొండు నెలల వరకు కూడా గోల్డ్ స్కీమ్ అనేది కంటిన్యూ చేయాలి. ఈ పదకొండు నెలల్లో మీరు ఖచ్చితంగా యాభై ఐదు వేల వరకు కట్టాల్సి ఉంటుందండి. ఒక నెల వాళ్ళు బోనస్ వేసి అరవై వేలకి ఒక ఆర్నమెంట్ అయితే, అదే ఒక గోల్డ్ వస్తువు అయితే తీసుకోవచ్చండి. గోల్డ్ స్కీమ్ వల్ల మరొక ఉపయోగం కూడా ఉందండి. విఏ ఛార్జెస్ తగ్గుతాయి అన్నమాట. కొన్ని కొన్ని షాప్స్లో అయితే విఏ అసలు ఉండే ఉండదండి. కొన్ని కొన్ని షాప్స్లో అయితే ట్వంటీ పర్సెంటేజ్ అని, థర్టీ పర్సెంటేజ్ అని, ట్వెల్వ్ పర్సెంటేజ్ అని తగ్గుతూ ఉంటుందన్నమాట. అది మనం ఎంచుకున్న షాప్ బట్టి, మనం ఎంచుకున్న డిజైన్ బట్టి కూడా ఉంటుందండి. అలానే మీరు నాకు ఇంకొక విషయం కూడా తెలియజేశారు కదండి. ప్రతీ నెల కూడా నేను పదిహేను వేల వరకు కూడా సేవ్ చేసి బంగారానికి పెట్టగలను పెట్టుబడి అని చెప్పేసి అన్నారు కదండి. మీరు చెప్పిన ఈ లెక్క ప్రకారమే ఏడు సంవత్సరాలలో ఇరవై సవర్ల బంగారం ఎలా కొనాలో చూద్దాము. సవర అంటే ఎనిమిది గ్రాములండి. ఇరవై సవర్లు కాబట్టి ఇరవై ఇంటూ ఎనిమిది అంటే నూట అరవై గ్రాములు అనమాట. మీరు నూట అరవై గ్రాములని ఏడు సంవత్సరాలలో కొనాలి అని చెప్పేసి అనుకుంటున్నారు కదా. మీ టార్గెట్ వచ్చేసి నూట అరవై గ్రాములు, టైం వచ్చేసి ఏడు సంవత్సరాలు. ఇంచుమించు ఏడు సంవత్సరాలు అంటే ఎనభై నాలుగు నెలలు అంతే కదండి. ఈ ఏడు సంవత్సరాలలో బంగారం రేటు తరగచ్చు, పెరగచ్చు. ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి అంటే ఈ రోజు వీడియో చేసే టైంకి ఉన్నటువంటి బంగారం రేటు ధర ప్రకారం మీరు ఎలా కొనొచ్చు అనే విషయంపై కొన్ని ఐడియాస్ని అయితే షేర్ చేస్తున్నానండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఎందుకంటే ఇవన్నీ చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. ఇక ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర వచ్చేసి తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలుగా ఉందండి. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర వచ్చేసి తొంభై వేల డెబ్బై రూపాయలుగా ఉందండి ఇవాళ రేటు ప్రకారం. మీరు నూట అరవై గ్రాములు అని చెప్పేసి అన్నారు కదండి, అంటే ఇరవై సవర్లు అన్నారు కదా, డివైడెడ్ బై ఎనభై నాలుగు నెలలండి. అంటే ఏడు సంవత్సరాలు అంటే ఎనభై నాలుగు నెలలు కాబట్టి నూట అరవై డివైడెడ్ బై ఎనభై నాలుగు వేసామండి. ప్రతి నెల కూడా మీరు ఒకటి పాయింట్ తొమ్మిది గ్రాముల బంగారాన్ని అయితే కొనాల్సి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఈజీగా రెండు గ్రాముల బంగారాన్ని అయితే కొనాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఈ పదిహేను వేలని కూడా గోల్డ్ చిటీ రూపంలో, అదే ఇప్పుడు ఎలాగ స్కీమ్ కడుతున్నారు కదా, అలానే స్కీమ్ కనుక కట్టినట్లయితే మీకు మీరు తీసుకునే వస్తువుపై, అంటే మీరు గోల్డ్ వస్తువు కొనుక్కోవాలి అనుకుంటే కనుక ఆ పదిహేను వేలని కూడా మీరు గోల్డ్ స్కీమ్ జాయిన్ అయ్యి ఏ వస్తువు అయితే కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ వస్తువుకు తగ్గట్టు మీరు పదిహేను వేలు అయితే పదిహేను వేలు, ఇరవై వేలు అయితే ఇరవై వేలు, మీ అవైలబిలిటీని బట్టి మీరు గోల్డ్ స్కీమ్ అనేది కట్టచ్చండి. గోల్డ్ స్కీమ్ అనేది ఏంటంటే వెయ్యి అనేది తగ్గుతుంది కాబట్టి వస్తువు రూపంలో గోల్డ్ స్కీమ్ అనేది బెస్టే, పర్వాలేదు. లేదు మీరు మీ పిల్లల కోసం లేదా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం గోల్డ్ కొనుక్కుందాము అని చెప్పేసి అనుకుంటే కాయిన్స్ కానీ గోల్డ్ బిస్కెట్ ముక్క కానీ బెస్ట్ అండి. ఉదాహరణకి twenty four carats gold coin కొందాము అని చెప్పేసి అనుకుంటున్నారు అనేసి అనుకుందామండి. ప్రతి నెల కూడా one point nine grams gold కొనాలి కాబట్టి ఇప్పుడున్న రేటు ప్రకారం కూడా మీరు టూ గ్రామ్స్ గోల్డ్ కనుక కొనాలి అని చెప్పేసి అనుకుంటే, వన్ పాయింట్ నైన్ అంటే ఆల్మోస్ట్ టూ గ్రామ్స్ కదా, టూ గ్రామ్స్ కనుక కొనాలి అని చెప్పేసి అనుకుంటే ఓన్లీ తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలని మనం రెండు గ్రాములు కాబట్టి పంతొమ్మిది వేల ఏడు వందల తొంభై రూపాయలు అవుతుంది. ఈ పంతొమ్మిది వేల ఏడు వందల తొంభై రూపాయలు మాత్రమే పట్టుకెళ్తే సరిపోదు కదండి. దానికి గోల్డ్ కాయిన్కి విఏ ఉంటుంది, జిఎస్టీ ఉంటుంది. విఏ వచ్చేసి టూ పర్సెంటేజ్ నుండి ఫోర్ పర్సెంటేజ్ వరకు ఉంటుందండి. నేను ఇక్కడ టూ పర్సెంటేజ్ లెక్క ప్రకారం చెప్తున్నాను. జిఎస్టీ అనేది త్రీ పర్సెంటేజే ఉంటుంది. అదే మీరు బిస్కెట్ ముక్క కానీ తీసుకున్నారనుకోండి, దానికి ఓన్లీ జిఎస్టీయే కట్టాలి, విఏ ఉండదు. కాకపోతే బిస్కెట్ ముక్క అనేది రెండు గ్రాముల కన్నా కూడా నాలుగు గ్రాములు కొనడమే బెస్ట్ అండి. అప్పుడే కొంచెం కట్ చేయడానికి బిస్కెట్ ముక్క అనేది అనువుగా ఉంటుంది. టూ గ్రామ్స్ కట్ చేస్తారో లేదో కూడా నాకు ఐడియా లేదండి, ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా ఫోర్ గ్రామ్స్ బిస్కెట్ ముక్కే కొన్నాను, టూ గ్రామ్స్ బిస్కెట్ ముక్క అయితే కొనలేదండి. అందుకని నేను దాని గురించి క్లారిటీగా చెప్పలేకపోతున్నాను. ఇప్పుడు గోల్డ్ కాయిన్స్ కనుక తీసుకున్నట్లయితే విఏ మూడు వందల తొంభై ఆరు రూపాయలు అయితే అవుతుందండి. జిఎస్టీ గోల్డ్ రేటు అలానే విఏ కలిపి మనకి జిఎస్టీ కడతారు కాబట్టి జిఎస్టీ వచ్చేసి ఆరు వందల ఆరు రూపాయలు అయితే అవుతుందండి. అప్పుడు మీరు ఇరవై వేల ఏడు వందల తొంభై రెండు రూపాయలు ప్రతీ నెల సేవ్ చేసుకోగలిగితే ప్రతి నెల టూ గ్రామ్స్ బంగారం అయితే కొనుక్కోగలుగుతారండి. అంటే ఇప్పుడున్న రేటు ప్రకారం. ఫ్యూచర్లో బంగారం రేటు పెరగచ్చు, తగ్గచ్చు. లేదు మేము పదిహేను వేలలోనే కొనాలి అని చెప్పేసి అనుకుంటున్నాము అనేసి అనుకుంటే కనుక మీరు గ్రామున్నర కాయిన్ అయితే తీసుకోవచ్చండి. లేదా ఒకటి గ్రాము ఫుల్గా ఉన్న కాయిన్ తీసుకోవచ్చు, అంటే ఒక గ్రాము కాయిన్ తీసుకోవచ్చు, లేదా అర గ్రాము. ఈ రెండు కలిపితే ఒకటిన్నర గ్రాములు కదా, అలా కూడా మనకు దొరుకుతాయండి. అర గ్రామ్ కాయిన్స్ కూడా దొరుకుతాయి, వన్ గ్రామ్ కాయిన్ కూడా దొరుకుతుంది. రెండు కాయిన్స్ కింద తీసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ మీరు five thousand rupees gold scheme కడుతున్నారు కాబట్టి ఈ పదిహేను వేలని డివైడ్ చేసి కూడా మీరు గోల్డ్ పైన పెట్టుబడి పెట్టచ్చండి. ఆల్రెడీ గోల్డ్ స్కీమ్లో ఐదు వేలు పే చేస్తున్నారు. అలానే గోల్డ్ ఫండ్స్ రూపంలో కూడా మీరు గోల్డ్పై ఇన్వెస్ట్ చేయొచ్చు. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి, మ్యూచువల్స్లో మనకి గోల్డ్పై ఎస్ఐపి సిప్ ఉంటుంది కదండి. ప్రతి నెల కూడా ఐదు వేల రూపాయలు కనుక మీరు మ్యూచువల్స్లో కనుక పే చేసినట్లయితే ఏడు సంవత్సరాల తర్వాత మీకు గోల్డ్ రేటు ఎంత ఉంటుందో అంత గోల్డ్ మీరు తీసుకోవచ్చు ఆ మనీని పెట్టి. లేదు గోల్డ్ అవసరం లేదు అనుకుంటే చక్కగా మనీ రూపంలో కూడా తీసుకోవచ్చండి. కాకపోతే మ్యూచువల్స్ ఏంటంటే క్లారిటీగా మనకి తెలియాలండి, తెలియకుండా ఇన్వెస్ట్మెంట్ అయితే చేయకూడదు. కాబట్టి మీకు కనుక మ్యూచువల్ ఫండ్స్పై అవగాహన ఉంటే కనుక మ్యూచువల్స్లో కూడా మీరు చక్కగా గోల్డ్ అనేది కొనుక్కోవచ్చండి. అది కూడా సేమ్ ఎస్ఐపి లాగా ప్రతి నెల కూడా మ్యూచువల్స్లో గోల్డ్ పైన కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. మీరు డిజీ గోల్డ్లో కనుక పెట్టుబడి పెట్టినా సరే మీరు ఏడు సంవత్సరాల తర్వాత ఆ మనీతో గోల్డ్ తీసుకోవచ్చు, లేదంటే మనీ కింద కూడా ఏడు సంవత్సరాల తర్వాత తీసుకోవచ్చండి. లేదు అంటే ఒక ఐదు వేలు ప్రతి నెల ఎఫ్డిఓ ఆర్డీనో ఏదో ఒకటి పే చేస్తూ రండి, మూడు సంవత్సరాలు కానీ ఐదు సంవత్సరాలు కానీ. ఆ తర్వాత ఆ మనీతో మీకు ఎంత గోల్డ్ అయితే వస్తుందో అంత గోల్డ్ మీరు ఎప్పుడైతే కొనాలనుకుంటున్నారో అప్పుడు చక్కగా కొనుక్కోవచ్చండి. ఉదాహరణకి మీరు మూడు సంవత్సరాలకి ఆర్డీ పే చేద్దాము అని చెప్పేసి అనుకుంటే కనుక ప్రతి నెల కూడా ఒక ఐదు వేలు చూడండి, ప్రతి నెల ఐదు వేలు ఆర్డీ కడదాము అనుకుంటున్నారు అనుకుందామండి. మూడు సంవత్సరాలు కనుక పే చేసినట్లయితే మూడు సంవత్సరాల తర్వాత మీరు మళ్ళీ గోల్డ్ కొనుక్కోవచ్చు. అప్పుడు దానికి కొద్దో గొప్ప వడ్డీ కూడా పడుతుంది కదా, ఆ వడ్డీ ప్లస్ అసలు మనకి మూడు సంవత్సరాల తర్వాత తీసినప్పుడు అప్పుడు గోల్డ్ రేట్ ప్రకారం మనం గోల్డ్ అనేది తీసుకోవచ్చండి. లేదు అంటే గోల్డ్ బాండ్స్ ఉంటాయి, ఈటీఎఫ్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఇలా రకరకాలుగా మనం గోల్డ్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. కానీ ఫిజికల్గానే గోల్డ్ కొనాలి అని చెప్పేసి మీరు అనుకుంటే కనుక మీరు ఎలానో ప్రతి నెల పదిహేను వేల నుండి ఇరవై వేల వరకు మనీని పే చేయగలను అని చెప్పేసి అన్నారు కాబట్టి మీరు ఏ నెల కా నెల కాయిన్స్ కొనుక్కోవడమే బెస్ట్ అండి. ఎందుకంటే ఒక్కోసారి గోల్డ్ రేటు పెరగచ్చు, తగ్గచ్చు. అలా కాకుండా మీరు ప్రతి నెల గోల్డ్ కాయిన్స్ రూపంలో కొన్నారనుకోండి, అంటే ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నానండి, గత రెండు రోజులుగా ఇంచుమించు గోల్డ్ రేట్ వచ్చేసి తొంభై ఎనిమిది వేలు మాత్రమే, అంటే తొంభై ఎనిమిది వేల పైన ఉంది పది గ్రాముల బంగారం ధర.
అంతకుముందు అంటే అంతకు ముందు వారం చూసినట్టయితే మీరు పదివేలకు కూడా వెళ్ళిందండి ఒక గ్రామును, పదివేలు పైకి కూడా చేరుకుంది. ఇలా మీరు ఒక నెలలో కనుక ఎప్పుడైనా గోల్డ్ రేట్ తగ్గింది అనిపిస్తే అప్పుడు చక్కగా మీరు గోల్డ్ కాయిన్స్ అనేది తీసుకోవచ్చండి. ఇలా కాకుండా కొంచెం బల్క్గా అంటే కొంచెం పెద్ద కాయిన్స్ అంటే ఫైవ్ గ్రామ్స్ కాయిన్స్ కానీ టెన్ గ్రామ్స్ కాయిన్స్ కానీ కొనాలి అని చెప్పేసి అనుకున్నా, లేదంటే కొంచెం బిస్కెట్ ముక్కలు ఫైవ్ గ్రామ్స్ కానీ టెన్ గ్రామ్స్ కానీ తీసుకోవాలి అని చెప్పేసి అనుకున్నట్టయితే, అంటే మీరు ప్రతి నెల కాయిన్స్ కొంటే ఏమవుతుందంటే ప్రతి నెల కూడా విఏ జిఎస్టీ అనేది పే చేయాలి కాయిన్ పైన. అలా కాకుండా బల్క్గా ఒకేసారి అంటే ఫైవ్ గ్రామ్స్ కాయిన్ అనో లేదా టెన్ గ్రామ్స్ బిస్కెట్ ముక్కనో లేదా టెన్ గ్రామ్స్ కాయిన్ అనో తీసుకున్నారనుకోండి, ఒకసారే జిఎస్టీ ఒకసారే విఏ అనేది కడుతాం. అలా కనుక మీరు అనుకున్నట్లయితే మీరు డైరెక్ట్గా చీటీకి వెళ్ళిపోవచ్చండి. మామూలు ఇళ్ళ దగ్గర వేసుకునే చీటీలు ఉంటాయి కదా, పది నెలల చీటీ ఇరవై నెలల చీటీలు ఉంటాయి కదా, అందులోకైతే మీరు చక్కగా వేసుకుని ఆ చీటీ డబ్బులు ఎప్పుడు గోల్డ్ రేట్ తక్కువగా ఉంటుందో ఒకసారి మీకు క్రోమ్ ఓపెన్ చేస్తే తెలిసిపోతుంది కదా. ఎప్పుడైతే గోల్డ్ రేట్ తక్కువగా ఉంది అని చెప్పేసి మీకు అనిపిస్తుందో అప్పుడు మీరు ఏం చేస్తారంటే చీటీ పడేసి చక్కగా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. చీటీ అనేది మీకు నచ్చి మీకు ఎవరైతే బాగా చీటీలు అది డబ్బులు అది ఇస్తారో ఒకసారి కనుక్కొని వాళ్ళ దగ్గరే వేయండి. ఎందుకంటే చీటీల్లో ఈ మధ్యకాలం చాలా మోసాలు జరుగుతున్నాయి. అలానే మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే వేయండి చీటీ మీద, లేదంటే లేదు. లేదు ప్రతి నెల పదిహేను వేలు గోల్డ్ స్కీమే కడతాము, వస్తువు రూపంలోనే తీసుకుంటాము అని చెప్పేసి అనుకుంటే చక్కగా అలానే కట్టండి. పదిహేను వేలు కూడా మీరు గోల్డ్ స్కీమ్లోనే కట్టండి. చక్కగా వస్తువు ప్రతి సంవత్సరము కూడా ఏదో ఒకటి తీసుకోవచ్చు అనమాట. వెయ్యి అనేది తగ్గుతుంది లేదా అసలు లేకుండా కూడా ఉంటుంది. ఒకవేళ మీరు పదిహేను వేలు కూడా గోల్డ్ స్కీమ్లో కట్టి పదకొండు నెలల తర్వాత ఎన్ని గ్రామ్స్ బంగారం కొనుక్కోవచ్చు జస్ట్ మీకు అర్థం అవడం కోసం చెప్తున్నానండి. మనం గోల్డ్ స్కీమ్ అనేది పదకొండు నెలలే కడతాము. పదిహేను వేలు వచ్చేసి ఒక నెల వాళ్ళు బోనస్ వేస్తారు. మనం కట్టినటువంటి అసలు లక్ష అరవై ఐదు వేలు అండి, ప్లస్ వాళ్ళు వేసిన దాంతో కలిస్తే మనకి లక్ష ఎనభై వేలు అయితే అవుతుంది కదా. ఈ లక్ష ఎనభై వేలకి మనకి ఎంత బంగారం వస్తుందో అంత బంగారము ప్లస్ జిఎస్టీ రెండు కలిపి అయితే ఒక వస్తువు రూపంలో తీసుకోవాలన్నమాట. అలా కాకుండా ఇప్పుడు ఉదాహరణకు ఐదు లక్షల చీటీ వేశారండి. ఐదు లక్షల చీటీ వేసి ఏ పంతొమ్మిదో నెల పద్దెనిమిదో నెల మీరు చీటీ పాడేశారే చూద్దామండి. అప్పుడు ఐదు లక్షలకి ఇప్పుడున్న రేటు ప్రకారం మనకి యాభై గ్రాముల బంగారం అయితే వస్తుందండి. కాకపోతే మనకి చీటీ అయిన తర్వాత కంప్లీట్గా మనీ అయితే రాదు. మళ్ళీ దానికోసం మనం కొద్ది గొప్ప మనీని సేవ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అది పండగలకి లేదంటే మనకి బోనస్లు వచ్చినప్పుడు ఎవరైనా మన ఫ్యామిలీ అంటే మన పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు చీరలకి అది మనీ ఇచ్చినప్పుడు అలాంటివి దాచుకుని మనం కరెక్ట్గా ఐదు లక్షలు పోగేసుకోవచ్చండి. ప్రతి ఇరవై నెలలకి కనుక ఇలా చీటీ వేసుకుని యాభై ఐదు గ్రాముల బంగారం కొనుక్కోగలిగితే మీరు అనుకున్నట్టు ఏడు సంవత్సరాలలో చక్కగా నూట అరవై గ్రాములు అంటే ఇరవై సవర్లు కూడా కొనుక్కోవచ్చండి. అంటే నాలుగైదులు ఇరవై కదండి, నాలుగు యాభైలు అంటే ఇంచుమించు ఇరవై సవర్లు అంతే కదా. నాలుగు సార్లు మీరు ఐదు లక్షల రూపాయలు చీటీ వేసుకోవాలండి. అంటే నాలుగు ఇరవైలు, ఇరవై నెలల చీటీ కనుక వేసుకున్నట్లయితే మీకు కరెక్ట్గా సరిపోతుంది. అంటే మీరు ఇరవై వేల రూపాయలు ప్రతి నెల సేవ్ చేయగలను అని చెప్పేసి అన్నారు కాబట్టి చెప్తున్నానండి. స్టార్టింగ్ చీటీ మనీ అంత ఉండదు కదా, ఒక పదిహేను వేల నుంచి స్టార్ట్ అవుతుంది. ఎండింగ్కి వచ్చాకనే మనం ఇరవై ఐదు వేలు కట్టాలండి. ఈ లోపు మనకి స్టార్టింగ్ ఉన్నటువంటి మనీని పోగేస్తే లాస్ట్ వరకు ఇరవై ఐదు వేలు కూడా మనం కట్టేయచ్చు. లాస్ట్ చీటీనే ఇరవై ఐదు వేలు ఉంటుంది. నాలుగు ఇంటూ ఇరవై అండి, అంటే ఎనభై నెలల్లోనే మీకు నూట అరవై గ్రాములు అయితే బంగారం అనేది మీ సొంతం అవుతుందండి. అంటే నేను ఇప్పుడున్న ఇవాళ రేటు ప్రకారం చెప్పానండి. ఫ్యూచర్లో రేటు పెరగచ్చు తగ్గచ్చునండి. మీకు అవైలబిలిటీ ఉన్నప్పుడల్లా ఒక చీటీ వేసుకుని గోల్డ్ కొనుక్కోవటము, లేదా గోల్డ్ స్కీమ్ కట్టి మీకు వస్తువులు కావాలి అనుకుంటే గోల్డ్ స్కీమ్ కట్టి వస్తువు రూపంలో గోల్డ్ కొనుక్కోవటము, లేదా ప్రతి నెల టూ గ్రామ్స్ కానీ వన్ అండ్ హాఫ్ గ్రామ్ కానీ ప్రతి నెల గోల్డ్ కాయిన్స్ రూపంలో తీసుకోవడము, లేదా రెండు మూడు నెలలకు ఒకసారి గోల్డ్ రేటు కొంచెం తగ్గినప్పుడు ఒకేసారి బల్క్గా అంటే ఫైవ్ గ్రామ్స్ కానీ లేదంటే ఫోర్ గ్రామ్స్ కానీ ఇలా తీసుకోవడము, లేదా ఆల్రెడీ ఇరవై నెలల చీటీ చెప్పాను కదండి, అలా చీటీ కట్టి ఒకేసారి ఐదు లక్షలకి సరిపడగా బంగారం తీసుకోవడము, ఇలా మీ ఇష్టం. మీకు ఏది అవైలబిలిటీగా ఉంటే అది ఫాలో అవ్వండి, లేదా ఇవేవి నచ్చలేదా వదిలేసేయండి. అలానే మీరు గోల్డ్ స్కీమ్ కనుక కట్టి గోల్డ్ కొనుక్కోవాలి అనుకుంటే గోల్డ్ స్కీమ్లో మనకి గోల్డ్ వస్తువు ఇస్తారు కదండి. గోల్డ్ వస్తువు ఎప్పుడూ కూడా ఇరవై రెండు క్యారెట్లే ఉంటుంది. మనం గోల్డ్ కొనుక్కొని చేయించుకున్నా సరే ఇరవై రెండు క్యారెట్లలోనే చేయించుకుంటాం. ప్యూర్ అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్కి మనకి నగ అయితే ఏమీ చేసేవారండి, ట్వంటీ టూ సీటీకే మనకి నగ అయితే అవుతుంది. ఒకవేళ మీరు స్కీమ్ కట్టి కనుక వస్తువు తీసుకోవాలి అనుకుంటే మనకి ఈ రోజున్న రేటు ప్రకారం తొంభై డెబ్బై ఉందండి ట్వంటీ టూ క్యారెట్స్ ఇంటూ పదిహేను, అంటే మీరు పదిహేను వేలు అన్నారు కాబట్టి ఇరవై వేలు అయితే ఇరవై వేసుకోవచ్చు, నేను పదిహేనే చెప్తున్నానండి. అప్పుడు మీకు ఎంత అవుతుంది, లక్ష ముప్పై ఆరు వేల యాభై రూపాయలు అయితే అవుతుందండి గోల్డ్ రేటు. అలానే జిఎస్టీ, విఏ, ఒకవేళ రాళ్ల వస్తువు కనుక తీసుకుంటే రాళ్ళు అన్నిటికి కలిపి ఒక లక్ష ఎనభై వేలు వరకు కూడా అవుతుందన్నమాట. ప్రతి సంవత్సరము కూడా గోల్డ్ స్కీమ్లో జాయిన్ అయ్యి ఇలా లక్ష ఎనభై వేలు చొప్పున మీరు ఎంత బంగారం వస్తే అంత బంగారం తీసుకోవటం, అది కూడా వస్తువు రూపంలో తీసుకోవటం అండి. దీనివలన ఏంటంటే వెయ్యి అనేది కొంచెం తగ్గుతుంది. కాకపోతే మీరు అనుకున్నట్టు ఇలా లక్ష ఎనభై వేలతో వస్తువు కనుక తీసుకున్నట్లయితే నూట అరవై గ్రాములు అయితే మీరు ఏడు సంవత్సరాల్లో కొనలేరండి. కేవలం నూట ఐదు గ్రాములు మాత్రమే మీరు కొనగలుగుతారనమాట. అది ఇప్పుడున్న రేటు ప్రకారం. ఒకవేళ రేటు పెరిగితే కనీసం వంద గ్రాములైనా కొనగలమో లేదో కూడా తెలియదండి. ఇప్పుడున్న రేటు ప్రకారం ఒకవేళ గోల్డ్ స్కీమ్ కట్టి ప్రతి సంవత్సరము కూడా పదిహేను వేలు చొప్పున కట్టుకుంటూ వచ్చి ఏడు సంవత్సరాలలో కొనాలి అంటే నూట ఐదు గ్రాములు మాత్రమే కొనగలుగుతామండి. మీకు నూట అరవై గ్రాములు ఖచ్చితంగా కొనాలి అని చెప్పేసి అనుకుంటే ఆల్రెడీ ఇందాక చెప్పాను కదండి చీటీ, ఆ విధంగా వేస్తేనే చీటీ అంటే నాలుగు సార్లు ఇంచుమించు నాలుగు ఇరవైలు అంటే నాలుగు సార్లు ఇరవై నెలల చీటీ వేసుకోగలిగితే నూట అరవై గ్రాముల బంగారము కూడా కొనగలుగుతారండి ఇప్పుడున్న రేటు ప్రకారం. మళ్ళీ ఫ్యూచర్లో గోల్డ్ రేటు పెరిగిందనుకోండి కొనలేము, ఎందుకంటే గోల్డ్ రేటు పెరిగింది కాబట్టి మనకి బంగారం తక్కువ వస్తుంది. కానీ గోల్డ్ స్కీమ్లో జాయిన్ అయ్యి వస్తువు రూపంలో తీసుకుంటాము అంటే వెయ్యి అనేది కొంచెం తగ్గుతుంది కాబట్టి గోల్డ్ స్కీమ్ కూడా బెస్టేనండి. మరి మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.